ఒకసారి ఒక చాలా ఏళ్ల క్రితం అనుకోండి, ఒక జర్నలిస్ట్ మిత్రుడితో కలిసి స్కూటర్ మీద వెళ్తున్నాను. ఆయన మార్గమధ్యంలో ఏదో కబుర్లు చెప్తూ వచ్చాడు. చర్చ కులాల మీదకి మళ్ళింది. అప్పట్లో ఆయన చెప్పిన ఒక కంపారిజను ఇప్పటికి మనసులో స్థిరపడిపోయింది. ఆయన ఏమన్నాడంటే, చక్రధర్ గారు, బ్రాహ్మణుల్లో నియోగులు వైదికులు అని రెండు శాఖలు ఉన్నట్టే ఎస్సీల్లో మాలలు మాదిగలు వీళ్ళిద్దరిని కూడా కంపేర్ చేయొచ్చండి. బ్రాహ్మణుల్లో ఉన్న నియోగులు మాలల కింద, అలాగే మాదిగలు వైదికుల కింద మనము కేటగరైజ్ చేయొచ్చు అన్నారు. దానికి ఆయన ఒక శాస్త్రీయమైన కారణం కూడా చెప్పాడు. నియోగులు ఉద్యోగాల్లోకి ముందు ప్రవేశించేశారు. ఉద్యోగాల్లో అంటే మైగ్రేషన్ మొదలైంది. ఒక ఉద్యోగస్తుల హోదాలో కొన్ని సంప్రదాయాలను వదులుకున్నారు కంపారిటివ్గా. వేరాజ్ వైదికులు ఇంకా ఆ పౌరోహిత్యానికి ఆ పూజా కార్యక్రమాలకే పరిమితమయ్యారు. దానివల్ల ఏమైందంటే అక్కడ మళ్ళీ మడి దడి కార్యక్రమాలు వ్యవహారము. అంటే కంపారిటివ్గా ఆయన చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక సంప్రదాయం అనేది బ్రాహ్మణుల్లో ఉన్న నియోగుల్లో వైదికులు ఈక్వల్గా లేదు. వీళ్ళు ఉద్యోగ వర్గం కావటం వల్ల ఎంతో కొంత మార్పులు వచ్చాయి. వాళ్ళు మైగ్రేట్ కాకపోవటం వల్ల, అంటే ఇప్పుడు ఆ పరిస్థితి ఉందని నేను చెప్పడం కాదు, వాళ్ళు కొంత ఆ సంప్రదాయమైన ఇదిగా దీన్ని ఎస్సీస్లోని మాలామాదిగల్ని నియోగులు ఎట్లా అయితే మైగ్రేట్ అయ్యి ఉద్యోగాల్లోకి వచ్చేసి ఇంకో ఊళ్ళకి వెళ్ళారో, మాలలు కూడా అలాగే తొలితరాల్లో ఉద్యోగాల్లోకి వచ్చేసి వాళ్ళు మైగ్రేట్ అయ్యారు. ఆ మేరకు కొంత అడ్వాన్స్మెంట్ జరిగింది. వేరాజ్ ఇది కొంత ఈ ప్రాసెస్ అనేది మాదిగల్లో కొంత తక్కువగా ఉంది. వాళ్ళు ఇంకా సంప్రదాయ వృత్తుల్నే పట్టుకుని వాళ్ళు పాతరలాడుతూ అనేది మనం చూడొచ్చు అని. అంటే ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ఎస్సీస్లోనే మాలామాదిగ కావచ్చు, ఆశ్రిత కులాలు కావచ్చు, ఇవన్నీ వాళ్ళ ఐక్యతని దెబ్బతీస్తున్నాయా? స్పర్ధలు ఏమైనా ఉన్నాయా?
ఈ స్పర్ధలు లేకుండా కలిసికట్టుగా ముందుకు వెళ్ళినప్పుడు ఒక కామన్ లక్ష్యాన్ని మనం ఎలా చేరుకోగలుగుతాము? అసలు దళితులకి చాలా ఆరాధనీయుడైనటువంటి అంబేద్కర్ కులం గురించి ఏం చెప్పాడు? కులం పుట్టుక మూలాల గురించి ఆయన ఎంత శాస్త్రీయంగా అధ్యయనం చేసి విడమర్చారు? పుట్టుక నిర్మూలన అనే విషయాల మీద అంబేద్కర్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? అంబేద్కర్ 100 ఏళ్ల క్రితం చెప్పిన విషయాల రెలవెన్స్ ఇప్పుడు ఏమిటి? వీటన్నిటి మీద ఒక శాస్త్రీయంగా లోతుగా అవగాహన చేసుకోవడం కోసం ఎన్నెలపిట్ట పబ్లికేషన్స్ సులభ శైలిలో అందరికీ అర్థమయ్యే రీతిలో ఒక పుస్తకాన్ని వెలువరించింది. అంబేద్కర్ రచనలన్నీ కూడా లోగడ వచ్చున్నవే. కులం పుట్టుక నిర్మూలన మీద కూడా గతంలో చాలామంది చేశారు. కానీ ఈ జనరేషన్కి తగ్గట్టుగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో సుబోధకంగా అందించాలి, తద్వారా అంబేద్కర్ సందేశాన్ని 10 మందికి చేర్చాలన్న లక్ష్యంతో ఎన్నెలపేట పబ్లికేషన్స్ ఒక ఉదాత్తమైన ఆశయంతో మోహన్ తలారి చేత సులభంగా దీన్ని తెలుగులోకి అనువాదం తెచ్చి అందించింది. ఈ పుస్తకాన్ని కేవలం దళితులే కాకుండా అగ్రకులాల వాళ్ళు కూడా తప్పనిసరిగా చదవాల్సిన అవసరం ఉంది. పుస్తకం కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకి కాల్ చేయండి. త్వరలో అంబేద్కర్ జయంతి కూడా రాబోతోంది. ఆ జయంతి నాటికి మీరు కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు తప్పనిసరిగా పూలదండల బదులు ఈ పుస్తకాల్ని తోటివారికి పంచడానికి, వచ్చిన వారికి, అతిథులకి పంచడానికి ప్రయత్నం చేయండి.